శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయం వరంగల్ కోట సమీపంలో ఎంతో ప్రాచీనమైన శైవక్షేత్రం. ఈ మందిరము శాక్యరాజు గణపతి దేవచక్రవర్తి కాలంలో పదకొండు వందల అరవై రెండు సిఈ లోపల నిర్మించబడింది. ఈ ఆలయంలో ప్రధాన దైవం స్వయంభూ శంభులింగేశ్వరుడు. భూమి నుండి స్వయంగా అవతరించిన శివలింగం ఇది. ఇందులో శివలింగం నాలుగు ముఖములతో చతుర్ముఖలింగం ప్రత్యేకతను కలిగి ఉంది. ఇది శ్రీశైలం శైలిలో ఉంటుంది. ఈ దేవాలయం నిర్మాణ శైలి శైవ మరియు వైష్ణవ సంప్రదాయాల మేళవింపును ప్రతిబింబిస్తుంది. ఇవే కాకుండా రాతి స్తంభాలతో కూడిన మంటపం, వీరభద్ర స్వామి, మహిషాసుర మర్దిని, వరుణదేవుడు వంటి విగ్రహాలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి. ఈ దేవాలయము దక్షిణ కాశీగా పిలువబడుతుంది. ఎందుకంటే ఇక్కడ శివలింగం స్వయం అభిషేకం పొందుతూ ఉంటుంది. మేళ్ళ చెరువు జాతర, మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి సందర్భంలో భక్తులు భారీగా తరలివస్తారు. ఇక్కడి ప్రత్యేకతలు: ఇక్కడి స్వయంభూ శివలింగం ప్రతి పన్నెండేళ్లకోసారి కొంత మొత్తంలో పెరుగుతుందని నమ్ముతారు. ఈ లింగం ఎత్తు సుమారు నూట ఎనభై మూడు మీటర్లు, చుట్టుకొలత సున్నా పాయింట్ మూడు నాలుగు మీటర్లుగా ఉంటుంది. ఈ మహత్తరమైన టెంపుల్ను మీరు విజిట్ చేయండి.